తెలంగాణ ముఖ్యమంత్రిగా revanthreddy గారినే కొనసాగించండి. లేకపోతే చెప్తున్నా, మీకు నా సహకారం కూడా అందదు. నా పత్రికలో అనుకూలంగా వార్తలు రాయను. ఇది చెత్త ఒక్క పలుకు రాయుడి వృత్తాంతం ఈ వారంలో, అంతకుమించి ఏమీ లేదు. మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే ఇక్కడెక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రస్తావన లేదు, చూసారా? అయితే ఒకటి, తన రికార్డుని తాను మాత్రం బ్రేక్ చేసుకోడు. ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి మనము అరే ఇంత మార్పు ఏంటి అని అనుకోవాల్సిన అవసరం లేదు. రాజశేఖర రెడ్డి గారిది కానీ జగన్మోహన్ రెడ్డి గారిది కానీ ఈ ప్రస్తావన లేకుండా మనవాడి వృత్తాంతం అనేది ముగించనే ముగించడు. revanthreddy గారిని మార్చేయాలని అనుకున్నారట, కానీ వెనక్కి తగ్గారట. ఇప్పుడు revanthreddy గారిలోనే తీవ్రమైన మార్పు వచ్చిందట. ఇక ఆయన కమాండ్ తెచ్చుకుంటారట మంత్రుల మీద. కాంగ్రెస్ కల్చరే అంత, అది తెలియక ఈయన ఇబ్బంది పడ్డారంట సంవత్సరంన్నర నుంచి. ఇక ఇప్పుడేమో ఎరగదీస్తారని చెప్తున్నారు. ఈయన ఎరగదీస్తే చూస్తూ కూర్చోవడానికి మిగతా వాళ్ళేమి తక్కువ వాళ్ళు కాదు, మంత్రులు కానీ డిప్యూటీ సీఎంలు కానీ. అసలు ఒకటి, కాంగ్రెస్ ఈ మధ్యకాలంలో ఎక్కడైనా ముఖ్యమంత్రిని మార్చిందా? నాకు ఒక ఉదాహరణ చెప్పండి. నార్త్ సైడ్ ఎక్కడో చిన్న పంజాబు ఇట్లాంటివి చెప్పకండి, మార్చిందా? లేదు కదా. అలాంటప్పుడు అంటే ఇతనిలోని మార్పుకి కారణం అది, అందువల్ల ఆయన గేర్లు మార్చాడు, దెబ్బకి స్టీరింగ్ వీల్తో దూసుకుపోతాడు అని. దూసుకుపోయి ఏం చేస్తారు? ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఈయన ముక్తాయింపు, ఈ ఒక్క పలుకు రాయుడి వృత్తాంతంలో ముక్తాయింపు ఏంటంటే, కేసీఆర్ అనుకో జైలుకి పోతారో లేదో చూడాలి అట. అంటే ఒక హింట్ ఇచ్చాడు, నువ్వు ఇక్కడ ఉపేక్షించవద్దు మిస్టర్ revanthreddy, వెంటనే అరెస్ట్ చేసేసేయండి అని. ఆధారాలు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు? సెన్స్ ఉండాలి కదా. ఆదేశాలు కేసీఆర్ గారే ఇచ్చారు, కేటీఆర్ గారే ఇచ్చారు అని ప్రభాకర్ రావు చెప్పాలి. ప్రభాకర్ రావు చెప్పడు. మరి ఎలా పోలీసు? ఇప్పుడు నిజంగా కూడా 1% ఫోన్ ట్యాపింగ్ చేయమన్నారే అనుకున్నాము. వీళ్ళందరూ కూడా వీళ్ళే చేయమని ప్రతిరోజు చెప్తారా? ఇంటెలిజెన్స్ చీఫ్ ద్వారా జరిగాయి అంటారు. ఇంటెలిజెన్స్ చీఫ్ ఏమో అనిల్ కుమార్ ఏమో నాకు సంబంధం లేదు, అంతా ప్రభాకర్ రావే చూసుకున్నాడు అంటున్నారు. వీటన్నిటిని ఎప్పుడు నిరూపించాలి? కోర్టు ముందు పత్రికల్ని చూసేసి శిక్షలు వేయటము, తీర్పులు వేయటం కుదరదు కదా. పత్రికలు అంటే ఇచ్చేస్తే తీర్పులు. ఈయన తీర్పు ఇచ్చేసాడు ఇందులో, ఈ 6.5 ఠావుల వ్యాసంలో ఇచ్చేసాడు తీర్పు. ఆయన ఏదనుకుంటే అది కదా. అలా పైగా ఈయన 2.5 ఏళ్ల తాలూకు కాల్ డేటా తీసుకున్నారు, ఇది చట్టవిరుద్ధం అంటాడు. ఓకే, చట్టపరంగా మరి ప్రయత్నించండి మీరు. సరే, revanthreddy గారికి ఉన్న పరిమితులు ఉన్నాయి. నా ఫోను ఎవరు ట్యాప్ చేయమన్నారు, ఎందుకు ట్యాప్ చేశారు అనే ఒక ప్రైవేటు లిటిగేషన్ పిల్లి వేయొచ్చు కదా, ఇంప్లీడ్ చేసుకోవచ్చు కదా తనను తాను ఈ కేసులలో.
చేస్తారా మరి? కాలమే సమాధానం చెప్తుందన్నాం మనం కూడా ఆయనలాగానే. అంటే ఇదే ప్లేస్లో revanthreddy ప్లేస్లో భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు ఇంకెవరినైనా గనక ముఖ్యమంత్రిగా చేసి ఉంటే ఎలా ఉండేది ఈ పత్రిక తాలూకు వైఖరి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల తెలంగాణలో? చించి చెండాడేది, సమస్య లేదు అందులో. ఈయన ఏదో టీడీపీ నుంచి వచ్చారు, మనకు చాలా అనుకూలంగా ఉంటారు, సన్నిహితంగా ఉంటారు అనే ఒక వైఖరి తప్పితే, లేకపోతే రేవంత్ రెడ్డిని స్పేర్ చేయాల్సిన అవసరమే లేదు. అందుకనే ఎంత స్పేర్ చేసినా చేయకపోయినా, ఈ పత్రిక చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు చేసిన తప్పులు ఏంది, 3 తప్పులు అన్నాడు కదా, ఆ తప్పులు ఎందుకు రాయాలి? ఆ తప్పులు ఏంటనే జనాలకు తెలుసు. బీభత్సంగా హైడ్రా అనే దాన్ని ఒక దాన్ని పెట్టేసి జనం మీదకి తోలి ఏదో చేద్దాం అనుకుంటే ఏమైంది? ఈ రోజున 3 కేసులు జరుగుతున్నాయి పెద్ద పెద్దవి. ఫోన్ ట్యాపింగ్ ఒకటి, కాళేశ్వరం ఒకటి, ఎమ్మెల్యేల అనర్హత కేసు ఒకటి. వీటి మీద తీర్పు ఎప్పుడు వస్తుంది? అవన్నీ వదిలేసేసి ఇంత 6.5 పేజీల 6.5 టావుల వ్యాసంలో ఎక్కడన్నా అభివృద్ధి గురించి కానీ పల్లెల్లో ఉన్న సమస్యల గురించి ఎక్కడన్నా ప్రస్తావించాడా? లేదు. రాజకీయాలే రాస్తాడు. రాజకీయ నాయకులు మాత్రం అభివృద్ధి గురించి వాళ్ళు ఏది ప్రతి క్షణం దానికోసం పాటుపడాలి అని మాత్రం ఈయన చెప్తాడు. ఈయన పేపర్లో మాత్రం అది ఉండదు. డైవర్షన్ పాలిటిక్స్ అనే పదం ఎప్పటి నుంచి ఉందో తెలియదు కానీ ప్రతి వాళ్ళు చేస్తుంది అదే కదా. అధికారంలో ఎవరు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఒకటే, వచ్చిన ఆరోపణల్ని తప్పించుకోవడము, లేదంటే అవతల వారి మీద బురద చల్లడం. ఈ యొక్క ఒక్క పలుకుల సారాంశం ఇంతకు మించి ఏముంది ఇందులో? ఏదో రాహుల్ గాంధీ గారు అలా అన్నారు, ఇలా అన్నారు. అసలు సోనియా, ఇంకొక పెద్ద ఎలిగేషన్ ఏంటంటే sonuagandhi గారు పగ్గాలు చేపట్టిన తర్వాత ఢిల్లీలో సామంతరాజులు ఎక్కువైపోయారు. అంతకన్నా ఏమైనా సెన్స్లెస్ కామెంట్ ఉందా? Baseless allegation, senseless comment. సామంతరాజులు ఎక్కువైపోయారట. అంతకుముందు ఎవరున్నారు మరి sonuagandhi గారికి ముందు? ఒకసారి వెనక్కి వెళ్ళి గట్టిగా పేర్లు చెప్పేసేమనండి కాంగ్రెస్కి ఎవరున్నారు? కొన్ని దశాబ్దాల క్రితం ఆమె పగ్గాలు చేపడితే ఈ రోజున వచ్చి కామెంట్ చేయటం ఏంటి? ఆ sonuagandhi గారే కదా ప్రతిపక్ష పార్టీని అధికార పక్షంగా మలచింది. ఆ తర్వాత మళ్ళీ విజయబాటంలో పయనింపజేసింది. ఆ తర్వాత మళ్ళీ రాహుల్ గాంధీ గారికి ఇచ్చిన తర్వాతే కదా జారుతూ వచ్చింది. ఆయన మళ్ళీ లేపే ప్రయత్నం చేస్తున్నాడు. నీ పత్రికలో పనిచేసే వాళ్ళే నీ గురించి ఏమనుకుంటున్నారో నువ్వు ఊహించలేవు. ఇంకొక పెద్ద పార్టీ గురించి అందులోనే ఏం లేదు. ఇందులో కూడా మోడీ భజన అనమాట. మోడీ వాళ్ళు అయితే అలా కాదు ఇలా కాదు, పరిశీలకులనే పంపిస్తారు, లేకపోతే వాళ్ళకి ఇప్పుడు రాష్ట్రాలు ఎక్కువ, ఒకప్పుడు యూపీఏకి ఎక్కువ కంట్రీలో, ఇప్పుడు బీజేపీకి ఎక్కువ. సేమ్ అప్పుడు వాళ్ళు పంపించారు సిబిఐలు ఈడీలని, ఇప్పుడు వీళ్ళు ఇంకా ఉధృతిగా పంపిస్తున్నారు. చర్విత చరణం అంటారే, అది తప్పితే ఏముంది బాధాకృష్ణ గారు? మీరు అనవసరంగా బాధపడకండి, వాళ్ళేం మార్చరు. మీ అంతేవాసే ఉంటాడు ముఖ్యమంత్రి పీఠంలో. మీరే ఆ వ్యతిరేకతకి కారణాలు 2028 చివరిలో రాసుకొస్తారు. బై.